ఒక కుటుంబంలో ఒక మరణమే తట్టుకోలేని పరిస్థితులు. కానీ ఒకే కుటుంబంలో, నా కుటుంబంలో, నా జీవితంలో మూడు మరణాలు, అది ఒకటేసారి మూడు మరణాల, భార్య, ఇద్దరు పిల్లలు. ఒక మాట చెప్పాలంటే ఐదు సంవత్సరాలుగా నేను శ్రమించి కట్టుకున్న నా కుటుంబం పూర్తిగా కోల్పోయాను. అలా తిరిగి ప్రభు కృప చూపిస్తాడని నేను నమ్ముతున్నాను. ప్రభు మనల్ని ఎప్పుడైనా పిలుచుకుంటాడు, కానీ మనం ఉండే జాగ్రత్తల్లో కూడా మనం ఉండాలి. నేను ఆ స్టేట్మెంట్ చదువుతున్నాను. యాక్సిడెంట్ అంటే బైక్ లేక కార్ రోడ్డు మీద పడడం కాదు, ఒక కుటుంబమే రోడ్డు మీద పడడం. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. మనతో పాటు మన సాటి వారి కుటుంబాలందరినీ మనం కాపాడదాం. ఈరోజు ఒక డ్రైవర్ నిర్లక్ష్య ధోరణిని బట్టి నేను నా కుటుంబాన్ని కోల్పోయాను. మనం కూడా అనేక సార్లు డ్రైవింగ్ చేస్తూ ఉన్నాం. కొన్నిసార్లు ఫోన్ మాట్లాడుతూనే డ్రైవింగ్ చేస్తూ ఉంటాం. ఈరోజు నా కుటుంబాన్ని కోల్పోయినట్లుగా మరొక కుటుంబానికి ఇలా జరగకూడదు అని మనసారా నేను కోరుకుంటూ, డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్త తీసుకోవాలి అని రెండు చేతులు జోడించి ప్రేమతో నేను ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను.
నాలుగు నెలల చిన్నారికి టీకా వేయించేందుకు వెళ్తూ నలుగురు మృత్యువాత పడిన ఘటన కామారెడ్డి జిల్లా జంగంపల్లి వద్ద జరిగింది. తప్పుడు మార్గంలో వస్తున్న లారీ స్కూటీని ఢీకొనడంతో పెను ప్రమాదం జరిగింది. మృతుల్లో ఇద్దరు చిన్నారులతో పాటు తండ్రి కూతురు ఉన్నారు. ఆదిలాబాద్ రణధీర్ నగర్ కాలనీకి చెందిన కిషన్ అలియాస్ స్టిఫెన్ చర్చి పాస్టర్గా పనిచేస్తున్నాడు. ప్రస్తుతం ఆయన కామారెడ్డి మండలం సాబ్దీపూర్ తండాలో నివాసముంటున్నాడు. ఖమ్మం జిల్లా ముష్టికుంట్లకు చెందిన జోస్లిన్, ఆమె కుమారులు జోయల్ ప్రకాష్, జడ్సన్ ప్రకాష్ రెండు రోజుల క్రితం తండ్రి వద్దకి వచ్చారు. టీకా వేయించేందుకు బిక్కనూరులోని ఆశా కార్యకర్త వద్దకు స్కూటీపై వెళ్తుండగా జంగంపల్లి వద్ద రాంగ్ రూట్లో వస్తున్న టిప్పర్ లారీ ద్విచక్ర వాహనాన్ని బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే చనిపోగా ఆసుపత్రికి తీసుకెళ్తుండగా మరొకరు మృతి చెందారు. నాలుగు మృతదేహాలకు కామారెడ్డి ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించి బంధువులకి అప్పగించారు. వారి సొంతూరు ఖమ్మం జిల్లా ముష్టికుంట్లలో విషాద ఛాయలు అలుముకున్నాయి.